శ్రీ మహాగణాధిపత నమ అయి మహా సరస్వత్యే నమ శ్రీ లలితాంబికాదేవియే నమ ఈ జూలై పదమూడవ తారీఖు నుంచి అంటే పన్నెండవ పదమూడు తారీఖుల నుండి ఆగస్టు నెలాఖరు వరకు కూడా కుజ గురువులు ఇద్దరూ కూడా వృషభములో ఉంటున్నారు మరి కుజుడు గురువు ఇద్దరు వృషభములో ఉండేటువంటి దానివల్ల వృషభ రాశిలో ఉంటే పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమేమి ఉపయోగాలు జరుగుతాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను నిజానికి గురువు ఇచ్చేటువంటి యోగాలు ఏమిటి అంటే మనము ఏదైనా చెయ్యాలి అని అనుకున్నప్పుడు దానికి యోగము అనేటువంటిది ఇవ్వాలి గురువు ఎప్పుడూ కూడా ఒక ఉద్యోగము కావాలన్నా గవర్నమెంట్ ఉద్యోగము రాయాలి కావాలి అనుకున్నా పరీక్షలలో ఉత్తీర్ణులు కావాలి అని అనుకున్నా కూడా ఏదైనా శుభకార్యాలకు సంబంధించినటువంటివి అడుగులు ముందుకు వెయ్యాలి అనుకున్నా ఉద్యోగము చేస్తూ ఉండేటువంటి వాళ్లకు ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలగాలి అని అనుకున్న అంటే ప్రమోషన్ అప్గ్రేడ్ కావటం ప్రమోషన్ రావాలి అనుకున్న విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు కానీ ఆ తర్వాత వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు బాగా కలిసి రావాలి అన్న కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి అని అనుకునేటువంటి వాళ్ళకైనా ఇవన్నీ గురువు ఇచ్చేటువంటి యోగాలు ఫలితాలు మంచి అద్భుతమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలుగజేయాలి అని అంటే అది ఖచ్చితముగా గురువు యొక్క అనుగ్రహము ఉండాలి అంటే అందుకనే పెద్దవాళ్ళు వీడికి గురుబలం లేదు దీనికి గురుబలం ఉంటే బాగుండు అనేటువంటిది మనం మాట్లాడుతూ ఉంటారు తెలుస్తుంది అప్పుడే ఆ స్థితిగతులను ఉన్నతమైనటువంటి దీనికి తీసుకువెళ్ళేటువంటి ఇది గురువు యొక్క అనుగ్రహము ఉండాలి అందుకనే ఎప్పుడైనా గురు రాహువులు కలిస్తే గురుచండాల యోగం అనేటువంటి చెప్తుంటాం అంటే ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలగడానికి రాహు అడ్డపడుతున్నారు ఇప్పుడు కుజ గురువులు ఉంటున్నారు వృషభంలో ఇవి గురువు ఇచ్చేటువంటి యోగాలు ఇక కుజుడు ఇచ్చేటువంటి యోగాలు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి మనము ఆలోచన చేసినట్టయితే కుజుడు రుణకారకుడు రుణాలు చేస్తాము రుణాలు తీర్చుకుంటాము కూడా రెండూ ఉంటాయి అలాగే ఎవరైనా లోన్లు అట్లాంటివి పెట్టుకున్నటువంటి వాళ్ళు పెద్ద పెద్ద లోన్లు అవి పెట్టుకున్నాము చేసినాము అంటే చిన్నవి కూడా కావచ్చు కాక పెద్దవి అని కాదు వ్యాపార సంబంధముగా ఒక లోన్ పెట్టుకున్నా చేసిన అప్పుడు మనకు ఖచ్చితంగా కుజుడి యొక్క అనుగ్రహము ఉండాలి ఖచ్చితముగా కుజుడే ఇవ్వాలి ఇస్తాడు అలాగే భూ సంబంధమైనటువంటి విషయాలు క్రయ విక్రయాలలో మంచి లాభాలు కలుగ కుజుడి యొక్క అనుగ్రహము అలాగే ఏవైనా కోర్టులో భూములకు కానీ ఇండ్లకు కానీ తగాదాలు గనక ఉండేటువంటివి ఏమైనా ఉంటే కోర్టుపరమైనటువంటివి అనుకూలముగా రావటం అనేటువంటిది కూడా ఉంటుంది అలాగే వివాహాది శుభకార్యాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు కుజుడు యొక్క అనుగ్రహము సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్లకు కుజుడు యొక్క అనుగ్రహము మనకు ఇల్లు కావాలి సొంత ఇల్లు ఒక ప్ల ఫ్లాట్ కొనుక్కోవాలి లేదా ఒక ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోవాలి లేదా స్థలము కొనాలి ఇవన్నీ కూడా కుజుడి యొక్క ప్రభావము కుజుడు ఇచ్చేటువంటి యోగాలు ఇవి కుజుడు ఇచ్చేటువంటి ఇంకా వాక్ విత్తం కుటుంబం కుటుంబము సంతోషముగా అన్యోన్యతగా అంటే భార్యాభర్తల యొక్క సంబంధాల గురించి చెబుతాడు ఏదైనా చిన్న చిన్న వివాదాలు వచ్చి దూరమైనటువంటి వాళ్ళు ఒకవాళ్ళ దగ్గర కావడానికి ఇలాంటివి కూడా కుజుడి యొక్క ప్రభావమే ఉంటాయి ఎక్కడ ఉంటాయా చూసుకొని వాళ్ళ వాళ్ళ జాతకాల్లో ఏది ఉంది అని చూసుకుంటే కుజుడి యొక్క సంబంధమైనటువంటి దోషాలు ఏమైనా ఉంటే పోగొట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది ఈ ఇద్దరి కలయిక వలన ఈ పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది అయితే ఇక్కడ వృషభ లగ్నములో పుట్టినటువంటి వాళ్లకు వృషభ రాశిలో ఉండేటువంటి వాళ్లకు ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటిది తెలుస్తూ ఉన్నది వృషభములో ఇద్దరు ఉన్నారు కాబట్టి ఆగస్టు నెలాఖరు వరకు ఉంటారు గాక వీటిని బట్టి పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను వినండి వృషభ రాశి వారికి వృషభరాశిలోనే కుజగురువులు ఇద్దరు కూడా ఉండేటువంటి దాని వలన చాలా వరకు సత్ఫలితాలు అనేటువంటివి ఉంటాయి గాక మీ వాక్కుకు విలువ పెరుగుతుంది ధార్మికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు దేవాలయాలు సంబంధించినటువంటి వ్యవహారాలలో ఎక్కువగా పూజలు పునస్కారాలు చేసుకోవడానికి ఎక్కువగా ముగ్గు చూపుతారు అలాగే మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా చేసుకోగలుగుతారు ఆర్థికమైనటువంటి ఇబ్బందులు అనేటువంటి మాట ఉండవుగాక ఉండవు మీకు తప్పకుండా రావాల్సినటువంటి ధనం యథాప్రకారముగా రావటం అనేటువంటిది జరుగుతుంది నెలాఖరులో చిన్న మానసికమైనటువంటి క్లేశం అనేటువంటిది చిన్నగా అనిపించవచ్చును మీకు అనేక రంగాలలో మీరు ముందుకు వెళ్ళేటువంటి ఇది ఉంటుంది ప్రజల యొక్క మన్ననలు మీరు బాగా పొందుతారు గాక మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయానికి పూర్తి చేసుకోవటం లాంటివి ఉన్నాయి ఎందుకంటే కుజ గురువుల యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా వృషభ రాశి వాళ్లకు ఉంది కాబట్టి ఒకవేళ లగ్నము వృషభ లగ్నము కాకుండా వేరే ఏదైనా ఉంటే ఆ లగ్నరీత్యా మిగతా గ్రహాలన్నీ కూడా ఎక్కడున్నాయి అనేటువంటిది మీరు వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోండి మీకు చాలా యోగవంతముగా ఉంటుంది ఏదైనా వ్యక్తిగతమైనటువంటి జాతకములో చిన్న చిన్న లోపాలు ఉంటే మాత్రం సరి చేసుకుంటే మీకు ఖచ్చితముగా మేలు జరుగుతుంది అని నేను చెప్పగలను జయోస్